హాయ్ అండి. ఈ వర్షం ఏంటో తెలియదు కానీ మాకు నైట్ టైంలో బాగా వర్షం వస్తుందండి. ఇవాళ మార్నింగ్ నుంచి వర్షం అనమాట, చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంకా మార్నింగ్ అయితే ఈ పొయ్యి వెలిగించి ఆల్రెడీ అన్నము ఆవులకి కూలు అన్నీ ఇక్కడే చేసేసాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు రెండోసారి అయితే వంట వండాల్సి వస్తుందన్నమాట. అంటే వేరుశనగకాయలకు వస్తున్నారనమాట. వాళ్ళు వస్తారా లేదనేది కన్ఫామ్గా చెప్పట్లేదండి. ఆల్రెడీ ఇద్దరు అయితే వచ్చారంట ఆడవాళ్ళు. ఇంకా మళ్ళీ అయితే బియ్యం బియ్యం అయితే నానబెట్టుకొని అన్నం అయితే వండుతున్నానండి. ఇంకా పప్పు తాళం పెట్టేశాను. పప్పు అనబగే లోపల గ్యాస్ పైన అయితే వండేసానండి. ఇంకా వాతావరణం చూసారా, మబ్బుగా ఇలా చల్లగా ఉందన్నమాట. ఇక్కడ చెప్పులు వేసుకుని వండడానికి రీజన్ ఏంటంటే చెమ్మ చెమ్మగా ఉంది కదా, కాళ్ళు కొంచెం చల్లగా లాగుతుంది అనమాట. అందువల్ల కొంచెం చెప్పులు వేసుకుని తిరుగుతున్నాను అనమాట అటు ఇటు. ఇంకా పొయ్యి మీద ఎసరైతే మరుగుతుందండి. ఈ పొయ్యి వెలిగించడానికి ఎంత టైం పట్టిందంటే ఆ తగరం ఉంది కదా, ఇనుప రేకు, అది అడ్డు పెట్టి అయితే చేశాను కాసేపు. ఇంకా ఇప్పుడైతే స్టడీలోకి వచ్చిందండి, ఇప్పుడు బాగా వెలుగుతుంది అనమాట. ఇంకా బియ్యం అన్నీ రాళ్ళు లేకుండా శుభ్రంగా దేవేశానండి, క్లీన్ చేసేసాను. ఒక పది పైన రాళ్ళు వచ్చి ఉంటాయి, ఎందుకంటే ఆడించిన బియ్యం కదా, రాళ్ళు కంపల్సరీ ఉంటాయి. ఇంకా ఈ లోపు అయితే మా ఆయన కొల్లి నుంచి వచ్చి ఆవులకైతే కూలు తాగిస్తున్నారనమాట. దీనికైతే ఉప్పు ఉండాలండి, లేకపోతే అస్సలు తాగదనమాట. టేస్ట్ చూసి వదిలేస్తుంది. ఇది కొంచెం వెరైటీ ఆవు అనమాట. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.